రేవంత్ ఢిల్లీకి వెళ్ళి తెచ్చింది గుండు సున్నా, కరెక్ట్ చెప్పిండు నిజంగా కేటీఆర్ శభాష్ పో. బీజేపీని గెలిపించి నిన్న రాహుల్కు అభినందనలు. కమలం పార్టీకి అతిపెద్ద కార్యకర్త ఆయనే. మహారాష్ట్ర నుంచి కాంగ్రెస్ పతనాన్ని ప్రారంభించిన రేవంత్ రాబోయే రోజులలో కూడా ఇదే కంటిన్యూ చేయాలని కోరుకుంటూ wish all the best, good luck అని కూడా చెప్దాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనం చెప్పే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కాంగ్రెస్ పార్టీ పతనం కోసం కూడా పనిచేయాలని కూడా మనం కోరుకుందాం. ఇక దాంతో పాటుగా ఈ ఒక పోలీస్ ఆఫీసర్ ఏందట, డిటిసి శ్రీనివాస్ రిమాండ్, వరంగల్ జైలుకు తరలింపు, రెండు రోజులలో రెండు రోజులు కొనసాగిన ఏసీపీ సోదాలు, ఐదు పాయింట్ రెండు తొమ్మిది లక్షల విదేశీ మద్యం గుర్తింపు, కిలోన్నర బంగారం, భారీగా ఆస్తుల డాక్యుమెంట్, రేపు లాకర్ల ఓపెన్, వరంగల్ డిటిఓ లక్ష్మిపై కూడా బదిలీ వేటు అంటూ చెప్పిన. ఈ పోలీసులు ఉన్నారు కదా, కొంత కొంతమంది నీతి నిజాయితీ నిబద్ధతతో క్రమశిక్షణతో పనిచేసే వాళ్ళు, వాళ్ళ కేటగిరీ వేరు. ఇలాంటి వాళ్ళ మీద చాలామంది నిజంగా కూడా ఎంక్వైరీ చేయదలుచుకుంటే ఇంటెలిజెన్స్ ఐబీ అంటారు కదా, వీళ్ళ మీద ప్రభుత్వాలు ఫోకస్ పెట్టాలి. పోలీసుల అక్రమాస్తులు భారీగా ఉన్నాయి, వీళ్ళ జల్సాలు మామూలుగా ఉన్నాయి అనుకుంటుర్రా? ఓ కొడుక వీళ్ళే ఎక్కువ ఉన్నాయి. ఫస్ట్ అసలు వీళ్ళ వీళ్ళ మీద ఎంక్వైరీలు చేయాలి. వీళ్ళ మీద ఎంక్వైరీలు చేస్తే వాస్తవాలు ఏంది అనేది తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా తెలుస్తుంది. లేకపోతే తెలియదు కదా, లేకపోతే వీళ్ళకి ఎట్లా తెలుస్తుంది? నేను చెప్తున్నా కదా, గీడేదో వార్త కనబడ్డది, ఏదో కేంద్ర మంత్రిని కలిసిరట, ఏంది ఏంది?